రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆవరణలో కాళేశ్వరం జోన్ పోలీస్ డ్యూటీ మీట్ కార్యక్రమం జరిగింది ఈ సందర్భంగా సిపి అంబర్ కిషోర్ జా డీసీపీ రాజు పాల్గొని నేర నియంత్రణలో పోలీసులు ఇన్వెస్టిగేషన్ గురించి వివరించారు పెద్దపల్లి జైశంకర్ భూపాలపల్లి ములుగు కొమరంభీం ఆసిఫాబాద్ మంచిర్లా జిల్లాలకు చెందిన పోలీసులను పాల్గొని వివిధ రకాల వృత్తి నైపుణ్యాలు ప్రదర్శించారు ప్రధానంగా డాక్ స్క్వాడ్ బాంబ్ స్క్వాడ్ బాంబు డిస్పోజబల్ ఫోరెన్సిక్ ఫింగర్ ప్రింట్స్ వెహికల్ సర్చింగ్ ఫోటో మరియు వీడియోగ్రఫీ ఇన్వెస్టిగేషన్ స్కిల్ తదితర వాటిపైన పోటీలు నిర్వహించారు వివిధ రకాలైన డాగ్స్ చేసిన విన్యాసాలు నేరాల నియంత్రణలో వాటి ప్రాముఖ్యతపై చేసిన ఇన్వెస్టిగేషన్ అందరినీ ఆకట్టుకున్నాయి నేరాల నియంత్రణకు అలాగే నేరాల జరిగినప్పుడు తీసుకోవలసిన చర్యల గురించి వివరించారు అనంతరం ప్రతిభ కనబరిచిన పోలీస్ విభాగాలను వరంగల్లో జరిగే స్టేట్ పోలీస్ డ్యూటీ మీట్ కు పంపిస్తామని పోలీస్ అధికారులు పేర్కొన్నారు క్యాంపస్లో కాళేశ్వరం జోన్ డ్యూటీ మీట్ జరుగుతూ ఉంది ఈ డ్యూటీ మీట్లో నైంటీ వన్ మెంబర్స్ మూడు నాలుగు డిస్టిక్ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు రామగుండంతో సహా ఆసిఫాబాద్ భూపాలపల్లి ములుగు ఈ యూనిట్స్ నుంచి పార్టిసిపేషన్ ఉంది మెయిన్గా మనకు ఎయిట్ ఈవెంట్స్ ఉంది సివిల్ ఆఫీసర్స్ గురించి ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ సర్చ్ అండ్ సీజర్ లిఫ్టింగ్ ఆఫ్ ఎవిడెన్స్ ఇవన్నీ టెస్ట్స్ ఉంది అదేవిధంగా ఫైవ్ ఈవెంట్స్ ఏఆర్ ఆఫీసర్స్ గురించి ఉంది మీరు ఒక డెమో కూడా చూసారా డాగ్ స్క్వాడ్కి మూడు ఈవెంట్ ఉంది అదే విధంగా కంప్యూటర్ టెస్ట్ ఉంది ఏఆర్ ఆఫీసర్స్ గురించి సో ఇవన్నీ టెస్ట్ కంప్లీట్ చేసి ఎవరు మంచి పర్ఫార్మెన్స్ ఎవరికి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంటే వాళ్ళకి మనము స్టేట్ లెవెల్ డ్యూటీ మీట్కి రికమెండ్ చేస్తాము అదే స్టేట్ స్టేట్లో మంచి చేసిన వాళ్ళు నేషనల్ డ్యూటీ మీట్ పోలీస్ డ్యూటీ మీట్కి వెళ్తారు ఇంతకు ముందు కూడా తెలంగాణ పోలీస్కి చాలా మంచి పర్ఫార్మెన్స్ నేషనల్ డ్యూటీ మూట్లో ఉంది ఇదే ప్రోగ్రామ్స్ నుంచి వెళ్ళిన పార్టిసిపెంట్స్ నేషనల్ లెవెల్కి కూడా వెళ్తారు సో మనము ఇక్కడ వాళ్ళకి అందరికీ మంచి ట్రైనింగ్ ఇచ్చి ఈ రోజు టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది ఈ టెస్ట్లో ఎవరు సక్సెస్ఫుల్ అయితే ఎవరు బెస్ట్ పర్ఫార్మర్ ఉంటే వాళ్ళకి మేము స్టేట్ కోసం రికమెండ్ చేస్తాము ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్న అందరు ఆఫీసర్స్కి నేను చాలా థ్యాంక్స్ చెప్తున్నాము ఎందుకు ఇది ఒక పెద్ద టెస్ట్ ఉంది ఎందుకు కొన్ని టె కొన్ని ప్లేసెస్లో మీరు చూస్తున్నారా మనిషితో సహా కోఆర్డినేషన్ కి అవసరం సో ఈ విధంగా ఉన్న టెస్ట్ అదే విధంగా కొన్ని సర్చ్ టెస్ట్స్ ఉంది ఎక్స్ప్లోసివ్స్ నార్కోటిక్స్ అన్ని డిటెక్ట్ చేయాలి సో రకరకాల కోఆర్డినేషన్ డిసిప్లిన్ అందరికి ఇక్కడ టెస్ట్ ఉంటుంది ఈ టెస్ట్ కి కండక్ట్ చేస్తున్న మన మెయిన్ ఆర్గనైజర్ ఏసీపీ సిఏఆర్ గారు ప్రతాప్ గారు వాళ్ళకి గైడ్ చేస్తున్న మన అడిషనల్ డీసీపీ అడ్మిన్ గారు తర్వాత మన ఏసీపీ టాస్క్ ఫోర్స్ గారు అందరు వాళ్ళకి తో సహా సిబ్బందితో సహా అందరు ఆర్ఐస్ లోకల్ ఆఫీసర్స్కి కూడా చాలా మంచి సపోర్ట్ ఉంది ఆ సపోర్ట్తో రామగుండం టౌన్ వన్ టౌన్ టూ సిఐ వాళ్ళకి సపోర్ట్తో మంచిగా జరుగుతూ ఉంది ఐ థ్యాంక్ ఆల్ ఆఫ్ దెమ్ అండ్ ఐ థ్యాంక్ ఆల్ ది ఎస్పీస్కి కూడా వాళ్ళు మంచి బెస్ట్ టీం పంపించారు ఈ ప్రోగ్రామ్కి అండ్ ఐ థ్యాంక్ ఆల్ ది మీడియా పీపుల్ ఫర్ డిస్ప్లేయింగ్ దిస్ అందరికీ పోలీస్ చేస్తున్న పని మంచి పని గురించి మీరు చెప్తున్నారు